Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
దేవకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని బస్టాండ్ కుడాలిలో అంతర్జాతీయ కార్మిక దినోత్సవంను పురస్కరించుకుని నూట ముప్పై ఎనిమిదవ మేడే జెండాను TFTU జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి మేడే జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల చట్టాలను, హక్కులను కాలరాస్తున్నాయన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్మిక నలభై నాలుగు చట్టాలను తీసివేసి నాలుగు కోడ్లను తెచ్చి కార్మికులకు అన్యాయం చేస్తున్నారన్నారు. ఎనిమిది గంటల పని దినాలను తీసివేసి పన్నెండు గంటలు పనిచేస్తున్నారన్నారు. కనుక ఇటువంటి చట్టాలను రద్దు చేసి గతంలో ఉన్న చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. చిత్తనూరు సమీపంలో ఉన్న ఇత్తనాల కంపెనీ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇత్తనాల కంపెనీ నుంచి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కనుక వెంటనే వెతివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాలరాజ్, చెన్నయ్య, నరసింహులు, పద్మ, నాగమణి, అలివేల, ఉత్తమ లక్ష్మి, కృష్ణయ్యలతో పాటు వివిధ గ్రామాల TFTU నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్మికులారా ఏకం కండి, వర్ధిల్లాలే TFTU, వర్ధిల్లాలే, వర్ధిల్లాలే TFTU, వర్ధిల్లాలే, జిందాబాద్ TFTU, జిందాబాద్, జిందాబాద్ TFTU. కొరకంటే గతంలో కార్మికులు కంపెనీలో పని చేస్తూ ఉంటే వాళ్ళకి రాత్రి అనేది తెలియకుండా పగులు అనేది తెలియకుండా ఎప్పుడు బుద్ధి కొడితే అప్పుడు పని చేసుకోవాలి. ఒకరోజు ఒక కార్మికుడు పెళ్లి చేసుకొని అతని సంసారం చేస్తుంటే ఒక పిల్లాడు పుట్టింటాడు. ఆ పిల్లగాడు ఆ తండ్రి ముఖము దాదాపు పదేళ్ళ వరకు చూసలేకుంటాడు. అయితే ఒకరోజు ఆ తండ్రి జ్వరం వచ్చి ఇంట్లో పండుకొని ఉంటే పిల్లగాడు అంటే అట్లా చూడకపోవడానికి కారణం ఏంటంటే రాత్రికి రావడం, పిల్లాడు పండుకున్నాక పిల్లాడు పండుకొని ఉండగానే మళ్ళీ ఫ్యాక్టరీకి పనికి వెళ్ళిపోవడం వల్ల ఆ పిల్లాడు అతన్ని చూసి లేకుంటాడు. అతను చూసే టైంకల్లా ఓ రోజు అతను చూస్తే ఇంట్లో పండుకుంటే పిల్లగాడు పండుకొని లేచి చూసి ఉరికిపోయి అమ్మ బయట తల్లిజములతుంటే అమ్మ అమ్మ మన ఇంట్లో ఎవరు వండుకున్నారు దా చూసురా అని చెప్పి రావడం అంటే ఏంది అది అని చూస్తే మీ నాయన రా అని చెప్పి అంటే అట్లానా అని చెప్పి అప్పుడు ఆ తండ్రికి కూడా అర్థమై ఏమైందంటే నా కొడుకే నన్ను గుర్తుపట్టని పరిస్థితి ఉంది కాబట్టి భవిష్యత్తులో ఇటువంటిది జరగకూడదు అని చెప్పి దీన్ని ఇరవై నాలుగు గంటల టైం నేను తీసుకొని ఒక ఎనిమిది గంటలు మాకు పని ఇవ్వాలి, ఒక ఎనిమిది గంటలు మా సొంత స్వలాభాలు మా భార్యతోన గడుపుతుంటాం, భార్య పిల్లలతోన. అట్లాగే ఎనిమిది గంటలు మేము నిద్రపోతాం. కాబట్టి ఈ విధంగా ఒక దినాన్ని ఇరవై నాలుగు గంటలు ఏమంటే మూడు భాగాలుగా చేసి ఆ రోజు సాధించుకున్న కార్మిక హక్కు అది. ఎనిమిది గంటలే పని దినాల్ని కల్పించుకున్న దిన ఆ- ఆ పోరాటానికి ఈరోజు ఆ రోజు ఆ పోరాటం నుంచి సాధించుకుంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్మిక చట్టాలను తుంగలో దొక్కేసి యాజమాన్యానికి మొత్తం హక్కులు కల్పిస్తూ కార్మికులకు ఏ చట్టాలు వర్తింపజేయకుండా చేస్తుంది. కాబట్టి ఈ కార్మికుల చట్టాలను కూడా రక్షించుకోవాల్సిన బాధ్యత మాది ఉంది. భవిష్యత్తులో ఈ కార్మిక చట్టాల పట్ల కూడా మా TFTU ఆధ్వర్యంలో భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని కోరుతూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.
ఇతనాల కంపెనీలు రద్దు చేయాలి, రద్దు చేయాలి, ఇతనాల కంపెనీ రద్దు చేయాలి, కాపాడాలి, మనుషుల జీతాలను కాపాడాలి, కాపాడాలి, మనుషుల జీతాలను కాపాడాలి. వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ TFTU జిందాబాద్, జిందాబాద్ TFTU జిందాబాద్. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి. ఇవ్వాలి బీడి కార్మికులకు ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి. బేషరతుల బీడి కార్మికుల వేతనాలు పెంచాలి, పెంచాలి, బీడి కార్మికుల వేతనాలు పెంచాలి. జిందాబాద్ TFTU జిందాబాద్, వర్ధిల్లాలి TFTU వర్ధిల్లాలి, వర్ధిల్లాలి TFTU వర్ధిల్లాలి. జిందాబాద్ TFTU జిందాబాద్. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి, ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి. జిందాబాద్ TFTU జిందాబాద్. రద్దు చేయాలి ఇథనాల ఫ్యాక్టరీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి ఇథనాల ఫ్యాక్టరీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి ఇథనాల ఫ్యాక్టరీలను రద్దు చేయాలి. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి. పెంచ పెంచాలి బీడి కార్మికుల వేతనాలు పెంచాలి, పెంచాలి బీడి కార్మికుల వేతనాలు పెంచాలి, పెంచాలి బీడి కార్మికుల వేతనాలు పెంచాలి. జిందాబాద్ TFTU జిందాబాద్, జిందాబాద్ TFTU జిందాబాద్. ఏకం కండి. రద్దు చేయాలి ఇథనాల కంపెనీలను రద్దు చేయాలి, రక్షించాలి మానవ మనుగడను రక్షించాలి, రక్షించాలి మానవ మనుగడను రక్షించాలి. జిందాబాద్ TFTU జిందాబాద్. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి, రక్షించాలి కార్మికుల హక్కు హక్కులను రక్షించాలి, రక్షించాలి కార్మిక చట్టాలను రక్షించాలి, రక్షించాలి కార్మిక చట్టాలను రక్షించాలి. ఇవ్వాలి బీడి కార్మికులకు ఇండ్లు ఇవ్వాలి, ఇవ్వాలి బీడి కార్మికులకు ఇండ్లు ఇవ్వాలి. ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి.